సరే అమ్మా, మీరు చెప్పండి, ఇవాళ ఇక్కడికి మీరు ఎందుకు వచ్చినారు?
నా కొడుకు న్యాయం జరగటం కోసం వచ్చినాం సార్.
అంటే న్యాయం జరగడం కోసం అంటే ఏమనుకుంటున్నారు, ఎట్లాంటి న్యాయం కావాలనుకుంటున్నారు మీరు?
ఈ ఖాళీద్ అనే పర్సన్ లేను అని చెప్తున్నాడు సార్. ఆయననే పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళని పిలిపించి నా ముందు ఫోన్ చేస్తుంటే కూడా నేను కాళ్ళు పట్టుకున్నా సార్. ఖాళీద్ అనే పర్సన్ కాళ్ళు పట్టుకుంటే అదే బాత్రూమ్ దగ్గర నించోని నువ్వు వెళ్ళు, నీ వీడియో తీసి నేను లైవ్లో పెడతా అని చెప్పేసి నోటికొచ్చినట్టు మాట్లాడిండు. మా సార్ కూడా లేడు సార్. నేను అతని మీద అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. పైన మూడో ఫ్లో ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళ పెద్దన్న ఉంటాడు. వాళ్ళ పెద్దన్న ఎంట్రీ కాలేదు, ఆ గొడవ అప్పుడు రాలేదు. కాకపోతే పోలీస్ స్టేషన్కి వచ్చినారు, అన్నదమ్ములు అందరూ వచ్చినారు. వాళ్ళతో పాటు మున్నా అనే వ్యక్తిని కూడా తీసుకొచ్చింది సార్. మున్నా ఇంకొక పర్సన్ వచ్చారు, అతని పేరు నాకు తెలియదు. మున్నా అనేటాయన వేరే, మున్నా అనేటాయన కిందకు వచ్చి వాళ్ళు లేడీస్ వీడియో అని చెప్తున్నారమ్మా, నువ్వు గట్టిగా మాట్లాడు, పోలీస్ వాళ్ళ తరపునే వచ్చిండు అతను. కానీ నాకు చెప్పిండు కిందకొచ్చి వాళ్ళు పైన ఉన్నారు, ఎవరు ఖాళీ వాళ్ళు పైన ఉన్నప్పుడు నన్ను కింది, ఇప్పుడు వాళ్ళు ఏ తప్పు చేయలేదు సార్. ఇట్లా నలుగురు కుర్చీలలో కూర్చొని ఎస్ఐ గారు ముందు, ఎస్ఐ గారు పక్కన బాబుని నించోబెట్టినారు. వీళ్ళు కూర్చొని ఉన్నారు అన్నదమ్ములు. ఏ ఖాళీద్ అనే పర్సన్ మెయిన్ క్యాండిడేట్ అతనే సార్. అది నేను ఖచ్చితంగా చెప్తున్నా, అది నేను చెప్పేది అసలు అబద్ధమే కాదు. అతను
మీరు అబద్ధం కాదంటున్నారు. ఇప్పుడు ఆయన కూడా చెప్పేది నిజం, నిజమే చెప్తున్నాడు అనుకోవచ్చు కదా. ఎందుకంటే తను కూడా కాలేదు కూడా ఏమన్నాడంటే, అంటే నేను అతన్ని కలవలేదు, ఉట్టి ఫోన్లో మాట్లాడు, కాలేదు నేను లేను అక్కడ, నేను లేనప్పుడు నా మీద ఎందుకు ఇట్లా ఆ బండలు వేస్తున్నారని చెప్పేసి ఆయన అంటున్నాడు.
ఓకే సార్, అతను లేను అని చెప్తున్నాడు. మేము ప్రతి మీడియాలో కూడా అతని పేరు చెప్తున్నాం కదా. నా ఇంటి దగ్గరకు వచ్చి నా పేరు ఎందుకు తీస్తున్నావు అని అడగొచ్చు కదా అతను, నన్ను అడగొచ్చు కదా. నేను లేనప్పుడు అసలు నా పేరు ఎందుకు చెప్తున్నావు అని అడిగితే చుట్టుపక్కల కూడా వింటారు కదా.
అవును.
ఇప్పుడు అతను తప్పు లేదు, నాదే తప్పు, మా ఫ్యామిలీదే తప్పు, మేము తప్పుడోళ్ళమే, మేము మంచోళ్ళం కాదు, వాళ్ళు మంచి వాళ్ళు, అతను కూడా మంచి అతనే. అసలు నేను ఎన్నో మీడియాలలో చెప్పిన సార్, నన్ను ఇట్లా అన్నాడని కూడా చెప్పిన. నువ్వు ఏ తప్పు చేయనోడు అయితే నా ఇంటికి వచ్చి నన్ను అడుగు, నువ్వు నా పేరు ఎందుకు వాడుతున్నావు అని అడుగు నన్ను,
లేదు అంటే ప్రెస్ మీట్ పెట్టమను, నా మీద ఇట్లా తప్పుడు చేస్తున్నారని కేసు పెట్టమను. ఏది జరగలేదు.
నా మీద కేసు పెట్టమని సార్. నేను నువ్వు అందులో లేవు కదా, నువ్వు లేనప్పుడు నా పేరు ఎందుకు యూజ్ చేస్తున్నావు అని నువ్వు అడగొచ్చు కదా.
సరే, ఇప్పుడు వాళ్ళు కొట్టినారు అని చెప్పేసి మీరు అంటున్నారు, ముగ్గురు అన్నదమ్ములు కలిసి వీడిని బాబుని కొట్టినారు.
అవును సార్, అవును సార్,
మీరు అప్పుడే అప్పుడే ఎందుకు కేసు పెట్టలేదు ఆ ముగ్గురు అన్నదమ్ముల పైన?
వెళ్ళాను సార్ నేను.
మూడు సార్లు నేను తీసుకెళ్ళా, నాలుగు మూడు సార్లు నేను కంప్లైంట్ తీసుకెళ్తే తీసుకోలేదు పోలీస్ స్టేషన్లో. నాలుగోసారి మా ఎంఆర్పిఎస్ అతను తీసుకొని వచ్చిన తర్వాత గేట్లు గేట్లు వేసారు, మొత్తానికి లోపల పోనీలేదు, గేట్లు వేసినారు. గేట్లు వేస్తే ఆ బాబు నడవ లే లేవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి. లోపల నుంచి ఆయన తోసుకొని పోయి మీడియా అతను లోపల చేరుంటే తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టి వాళ్ళు అప్పుడు మా అప్పుడు గట్టిగా ఈ మీడియా వాళ్ళు ముగ్గురు నలుగురు వచ్చారు. ఆ తర్వాత ఇదంతా గందరగోళం అవుతుందని చెప్పేసి కంప్లైంట్ పేపర్ అప్పుడు తీసుకున్నారు. పదో తారీఖు కంప్లైంట్ పేపర్ తీసుకొని ఒక నెల తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు అప్పుడే మాకు ఆ లెటర్ ఇచ్చింది. ఈ బాబుకి పుట్టుకతోటి నరాల జబ్బుంది, అని చెప్పేసి అప్పుడే ఇచ్చారు సార్.
అవునవును. హ్మ్.
అప్పటి వరకు అంతకుముందు ఇస్తే తీసుకోలేదు, మేము పోతుంటే తీసుకోవట్లేదు. మీ ఇక అట్లా కాదని చెప్పేసి మీడియా వాళ్ళని వెంబడ పెట్టుకొని మాకు ఇక్కడ ఎవరు తెలియదు, పెద్ద ఆయన రామ్ ప్రసాద్ గారిని, తర్వాత ఆయనతో పాటు ఒక ఇద్దరు వచ్చినారు, వాళ్ళందరిని పట్టుకొని పోతే అప్పుడు తీసుకొని ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం తర్వాత ఎంక్వైరీ కని వచ్చారు ఇంటికి. ప్రశ్నలు ఎవరిని అడగాలి సార్? ఇప్పుడు మీరు మీడియా వాళ్ళు ఉన్నారు, మీరు క్వశ్చన్లు ఎవరిని అడుగుతారు? పిల్ల పిల్లోని అడుగుతారా లేదంటే మా ఇద్దరిని అడుగుతారా?
పిల్లోడిని అడుగుతారు. ప్లస్ మిమ్మల్ని కూడా అడుగుతారు.
మేము మాట్లాడడానికి లేదు అక్కడ పోలీసు వాళ్ళ దగ్గర, మేమేం మాట్లాడొద్దు.
ఎవ హ్మ్.
ఆయన ఏం పడుకొని ఉన్నాడు ఇట్లా, మొత్తం ఆయననే అడగటం.
ఓకే. హ్మ్.
ఆయన పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు ఆయనకి ఇప్పుడు ప్రజెంట్ పద్దెనిమిది సంవత్సరాలు.
అవును.
మీరు ఎప్పుడు ఇస్లాంలోకి వచ్చారు, ఇవన్నీ నీకు పుట్టుకతోటి ఎట్టుంది, నువ్వు ఎట్లున్నావు, మంచిగా ఉన్నావా, నువ్వు ఎన్సీసీయా, ఎన్సీసీ అని కళ్ళు పోయినాయా వాళ్ళకి?
హ్మ్.
ఎన్సీసీ వాళ్ళు పోయి వాళ్ళ ఎస్ఐయే కదా పోయి వాళ్ళ దగ్గర పోయి మాట్లాడింది. తర్వాత అటెండెన్స్ కూడా దిద్దారు సార్ స్కూల్లో, స్కూల్లో అటెండెన్స్ కూడా దిద్దారు.
హ్మ్.
అప్పుడు కంప్లైంట్ తీసుకొని పదో తారీఖు కంప్లైంట్ తీసుకొని ఇరవై ఎనిమిదో తారీఖు నైట్ ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చారు, ఎంక్వైరీ అయిపోయింది. నైట్ పదింటికి పది గంటల ఏడు నిమిషాలకేమో మన కంప్లైంట్ వీళ్ళు సబ్మిట్ చేశారంట.
ఓకే.
ఏడు పది గంటల ఏడు నిమిషాలకి, పది గంటల ఎనిమిది నిమిషాలకి ఒక నిమిషం తేడా కేసు అగేనెస్ట్ క్లోజ్డ్ అని మెసేజ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎట్లా వస్తుంది సార్ అది? ఇప్పుడే సబ్మిట్ చే మీరు ఇప్పుడే దాంట్లో సబ్మిట్ చేశారు, ఒక నిమిషం తర్వాతనే ఈ కేసు అంతా తప్పుడుదని వచ్చేస్తుందా?
హ్మ్.
అది ఎట్లా వస్తుంది సార్?
అంటే ఎట్లొస్తది అనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అది ఓకే వచ్చింది. మళ్ళీ ఇంకోసారి ఎందుకు ట్రై చేయలేదు?
ఏ ఎట్లా సార్?
మళ్ళీ ఇంకోసారి ఎందుకు
అప్పటికి స్టేషన్ మారిపోయింది కదా సార్, ఇంకా మేము ఎవరికి ఇవ్వాలి కంప్లైంట్?
స్టేషన్ ఎక్కడ మారిపోయింది?
ఇప్పుడు మా ఇటు వచ్చింది కదా సార్ మధురా నగర్.
ఎటు? ఓకే. ఇప్పుడు మధురానగర్‌కొచ్చిందా? ఓకే. ఇప్పుడు మీది అది మధురానగర్‌కొస్తదా ఇప్పుడు?
ఇప్పుడు మధురా నగర్కి వచ్చింది. నేను ఏడ కంప్లైంట్ ఇవ్వాలి
ఆహ్, మధురానగర్‌లో ఇయ్యాలే.
ఈ కేసు? ఇప్పుడు పోలీసు ఇప్పుడు వాళ్ళ మీద కదా సార్ నేను ఇచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ నేను కంప్లైంట్ ఇచ్చిన వాటికే గతి లేదు.
హ్మ్.
ఇప్పుడు నాలుగు నెలలు ఆమె అవుతుంది కదా సార్. డీసీపీ గారికి ఇచ్చిన, కమిషనర్ గారికి ఇచ్చిన, డీజీపీ గారికి ఇచ్చిన, అందరికీ ఇచ్చుకుంటూ వచ్చిన దానికే గతి లేదు. ఇప్పుడు మళ్ళీ ఇస్తే ప్రెస్కి ఇస్తే ఏం చేస్తారు సార్?
సరే అమ్మా, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇన్ని రోజులు మనం మీరు సైలెంట్‌గా ఉండి దగ్గర దగ్గర రెండు నెలలు, రెండు నెలల పైన సైలెంట్‌గా ఉండి ఒకటేసారి ఇప్పుడు ఈ ఎలక్షన్స్ హడావిడిలో మీరు ఏమనుకోవాలి, ఏం కావాలి అని చెప్పేసేసి మళ్ళీ మీడియా ముందుకు రా ఆహ్, రావడం జరిగింది.
నా మేము ఇప్పుడు రావడానికి కారణం అయితే ఇప్పటి వరకు పార్టీలే పార్టీలో ఎటువంటి పోస్టు లేని నవీన్ కుమార్ యాదవ్కి ఎటువంటి పోస్ట్ లేదు. ఇతనికి మొన్న మొన్న రీసెంట్గా వచ్చింది ఈ యూత్ ప్రెసిడెంట్ పార్టీ. ఇక్కడ అధికారంలో ఉన్నా కానీ ఆయనకి తోడు ఎవరున్నారో మాకు తెలియదు. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఆయన ఆయన అనుచరుడు ఎవరు ఇప్పుడు ఎవరి దగ్గర అయితే అంతకు ముందు తిరిగి ఉన్నాడో అతనికి ఇప్పుడు టికెట్ వచ్చింది. ఇంకా ఆయన అండదండ చూసుకొని మమ్మల్ని చంపుతాడేమో అన్న మాకు భయం. మా ఇప్పటికే మేము ఎంతో చేసుకొని మా పిల్లగాన్ని బతికించుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఇది ఒకటి కడుపులో పెట్టుకొని నన్ను ఇట్లా ఇట్లా చేసినారని వాళ్ళు చేసిందే చెప్తున్నాం కానీ కొత్తగా ఏం చెప్పట్లేదు.
హ్మ్.
ఏమన్నా మా మీద అటా అటాక్ చేస్తారేమో అన్న
అంటే ఒకవేళ naveen yadav గారు గెలిస్తే ఆయన అండదండలతోటి మిమ్మల్ని చంపుతారేమో అని చెప్పేసి మీరు అనుకొని భయపడి మీరు ఇక్కడ, ఎందుకంటే పోలీసు వాళ్ళు ఎవరు మీకు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి మీడియా దగ్గరికి వచ్చినారు మీరు, అంతేనా?
వచ్చినాం. చేయటం లేదు కదా సార్. పోలీసు వాళ్ళు కూడా, అవును సార్, పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి రాజకీయ నాయకులకే సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ సారి నేను లెటర్లు తీసుకుపోయి ఇచ్చిన, మొన్న అఫిడవిట్లు కూడా ఇచ్చిన సాక్ష్యాలు ఉన్నట్టు. ఇప్పుడు ఆ అఫిడవిట్ ఇచ్చిన అతను కూడా అతను కాలేజీకి వాళ్ళకి పగలేదు కదా. ఇప్పుడు ఒక హెడ్ కానిస్టేబుల్ అఫిడవిట్ ఇచ్చినాడు సార్, కాలేజీకి ఆయనకి పగలేదు కదా. ఆ రోజు వచ్చిండో రాలేదు అతను అడిగితే చెప్తారు కదా. మీరు ఫోన్ చేసి కనుక్కోండి, అతనే చెప్తాడు. నేను లేను చేయను అని నువ్వు మాట చెప్తే కాదు, నువ్వు లేవు, నీ నాకన్నా నువ్వు పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నావు కదా, సీసీటీవీ ఫుటేజ్ తెప్పి అయ్యా, నీ మీద నేను తప్పుడేస్తున్నా కదా, సీసీటీవీ ఫుటేజ్ తెప్పి అయ్యా. తెప్పిస్తే నువ్వు లేకపోతే నేను రెండు కాళ్ళు కడిగి నెత్తి నీళ్ళు పోసుకుంటా, ఉంటే మీరేం చేస్తారు
ఇప్పుడు నాకు ఒక్క విషయం చెప్పండి, ఇప్పుడు మీకు కావాల్సింది మీ అబ్బాయి బాగుపడమా, I mean అంత హాస్పిటలైజేషన్ నుంచి మొత్తం మెడికల్ ఇదంతా మంచిగా చేసి మీ అబ్బాయి బాగుపడి ముందు మునుపట్లాగా ఉండడం ముఖ్యమా, లేదంటే ఈ రాజకీయ కోణంలో వెళ్ళేసేసి ఎవరైతే ఈ కాలేదు సోకాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని జైలుకి పంపించడానికి మీ అంటే ఏ రకంలో పిల్లోడు బాగు కోరుతున్నారా, లేకపోతే తిన
సార్? సార్? వాళ్ళు చేసిన దానికి నేనైతే బాగా చేయించుకున్నా, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నాడు, దానికి ప్రాబ్లం లేదు. కానీ ఇటువంటి వాళ్ళకి పదవులు ఇస్తే ఇలాగే ఉంటుంది. నాకు నోరుంది కాబట్టి నాకు కొంచెం గుండెలో ధైర్యం ఉందని ముందుకు వచ్చింది సార్. రాని వాళ్ళు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు వెనక, ఆ పోలీస్ స్టేషన్లలో కానివ్వండి, ఈ రాజకీయంగా పర పరంగా కానివ్వండి, ఎంతోమంది వీళ్ళ మీద నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. నాకు నాకు న్యాయం ఏం కావాలి అంటే, నా కొడుకు ఎట్లాగో మంచిగా అయినాడు, దానికి పడ్డోళ్ళకి కంపల్సరీ శిక్ష పడుతుంది. కోర్టు నుంచి ఇప్పుడు కోర్టులో కేసు ఉంది, దానికి సంబంధించిన వాళ్ళకి కంపల్సరీ శిక్ష అయితే పడుతుంది. వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కోర్టుకి ఏమంటారు పెద్ద చిన్న అన్న తేడా ఏముండదు, అందరినీ సమానంగా చూస్తారు.
అవును, ఓకే.
కానీ ఇప్పుడు నేను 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 అందరికీ
సో సింపుల్, నేను అడిగిన దాన్ని రెండే, అంటే రెండిట్లో ఏదో ఒకటి. మీకు మీ బాబు బాగావాలని చెప్పేసేసి మీరు అనుకుంటున్నారా, లేదు ఈ ఇట్లా నేను ఆయన పైన కేసు పెట్టేసేసి ఇచ్చేస్తాను మీరు పగ తీర్చుకోవాలని చెప్పేసి చూస్తున్నారా?
నాకు ఎవరి మీద పగలేదు సార్,
అంటే మీ అబ్బాయిని కొట్టున్నారని చెప్పేసి వాళ్ళపైన ఎవరైతే ఇది చేస్తున్నారో పగ తీర్చుకోవాలని చూస్తున్నారా?
పగ అన్నది నాకు లేదు. నా కొడుకు నా కొడుకు ఇప్పుడు మంచిగానే ఉన్నాడు, దానికి న్యాయం ఏం చేస్తారో ఆ గవర్
మీరు మంచిగానే ఉన్నాడు, మంచిగా ఉన్న తర్వాత మళ్ళీ మీరు మీ కొడుకు మంచిగా అయిండు మంచిగా ఉన్నాడు అంటున్నారు, మళ్ళీ ఇక్కడ దాకా రా రావాల్సిన అగత్యం ఏంటి?
అవును అవును ఇది అదే కదా సార్. ఇప్పుడు మొన్నటి వరకేమో అజారుద్దీన్ గారు అమ్మడి తిరిగినాడు, ఆయన టికెట్ వస్తే ఆయన అమ్మడి తిరుగు వస్తుందేమో ఆయన అమ్మడి తిరిగినాడు, ఖాళీద్ అనే పర్సన్, ఆయనకు టికెట్ రాలేదు. ఇప్పుడు నవీన్ గారికి టికెట్ వచ్చింది. వాళ్ళ నవీన్ గారు వాళ్ళ బావమరిదో ఏం పేరు ఆయన పేరు కిషోర్ యాదవ్ గారు సమ్, ఆయన అమ్మడి తిరుగుతున్నాడు. ఇప్పుడు నేను చూసిన కళ్ళతోటి. నా భయం ఏంటంటే నా ఒక్కడి మీద నన్ను చంపేయండి. ఆ పిల్లగాళ్ళు వాళ్ళకి ఊహ తెలవదు, తెలిసో తెలియకో ఒకవేళ తప్పు చేస్తుంటే శిక్షించాల్సింది కోర్టు. వాళ్ళని అభంశపోయింది తెలియని వాళ్ళని చంపకుండా పోతారా? నన్ను చంప నన్ను చంపుతారు, చంపమనండి. నా నా ఫ్యామిలీ వరకు రాకూడదు, ఎందుకంటే వాళ్ళ నుంచి నాకు థ్రెట్ ఉంది. నవీన్ కుమార్ యాదవ్ అనుచరుల మీద, నవీన్ కుమార్ నవీన్ కుమార్ని కూడా చెప్తున్నా, వాళ్ళ మీద వాళ్ళ అనుచరుల మీద నాకు వాళ్ళ వాళ్ళతో నాకు థ్రెట్ ఉంది అని చెప్తున్నాను సార్ నేను.
ఇది చాలా పెద్ద మాట అంటున్నారు మీరు.
ఎందుకు సార్?
Naveen yadav అండ్ naveen yadav వాళ్ళ మనుషులు మీ వాళ్ళతో మీకు థ్రెట్ ఉంది అని చెప్పేసి ఒక పెద్ద పెద్ద ఎలిగేషన్ వేస్తున్నారు, పెద్ద మాట అంటున్నారు అంటున్నారు.
అవును, ఎలిగేషన్ ఏముంది సార్? ఇప్పుడు వాళ్ళ కింద ఇప్పుడు ఇంత నా కొడుకుని ఆ విధంగా చేసినప్పుడు ఒకళ్ళు సస్తాడు సార్, వాళ్ళు చేసిన పనికి చస్తాడు. దానికి ఎవరు సచ్చిన తర్వాత మీరు ఏమన్నా వచ్చి దండలేసి రెండు పూలేసి పోతారు తప్ప బతికించలేరు కదా. నేను బతుకున్నప్పుడే చెప్తున్నా నేను బరాబర్, నీకు సంబంధం లేదన్నావు. ఈ ఏదైతే నవీన్ కుమార్ గారు ఉన్నారో ఆయనకు అసలు సంబంధం లేదు అని చెప్పేసి అన్నప్పుడు ఈ తప్పు నేను వెళ్ళక ముందే వేరే వాళ్ళు చెప్పారు. అప్పటికన్నా లేదంటే ఇప్పుడు ఆ ఖాళీద్ అనే పర్సన్ నా పేరెందుకు చెప్పినవారు అని ఆయన మీద అయినారా? లేదు. ఆయన ఏమన్నాడు తెలుసా? అసలు వాడు అట్లాంటివి చెయ్యడు, చెప్పడు. వాళ్ళ మీద ఉన్న నమ్మకం మాలాంటి పేదోళ్ళ మీద ఎట్లుంటుంది? పేదోళ్ళు ఈ ఓట్ల కోసమే అర్హులు. ఆ తర్వాత వాళ్ళ కింద ఎవరైతే తిరుగుతారో వాళ్ళు వాళ్ళకి ఇంపార్టెంట్, మాలాంటి వాళ్ళు కాదు. వాళ్ళకి ఓట్లు అయితే ఎప్పుడైతే ఓట్లు వస్తాయో అప్పుడే మనుషులు గుర్తుంటారు, ఆ తర్వాత ఉండదు. మీరు చూడండి మళ్ళీ యథా రాజకీయం అవుతుంది. ఇంతకుముందు ఆయన ఈయన ఉన్నారు కదా, మాగంటి గారు ఉన్నారు. మాగంటి గారు ఇప్పుడు లేరు. ఆయన ఉన్నప్పుడు బాగానే ఉన్నది. మేము ఇది జరిగిన తర్వాత కూడా
అంటే ఇప్పుడు naveen yadav పైన కోపంతో మాగంటి గారు బాగానే చేసారు అంటున్నారా? అంటే కాంగ్రెస్ ఈ లీడర్ల పైన ఉన్న కోపంతో బీఆర్ఎస్ బాగా చేసింది అని అంటున్నారా, లేకపోతే ఎట్లా?
లేదు లేదు సార్, అట్లేం లేదు. ఫస్ట్ నుంచి కూడా బీఆర్ఎస్ అయితే మంచిగానే చేసినారు. ఆయన మాగంటి గారు నేను ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఓకే వ్యూవర్స్, ఇక్కడ ఏంటంటే నేను ఏ పార్టీకి చెందినవాడిని కాదు, ఏ పార్టీకి చెందిన కాంగ్రెస్కి చెందినవాడిని కాదు, బీఆర్ఎస్కి చెందినవాడిని కాదు, బీజేపీకి చెందినవాడిని కాదు. అలాగే సోకాల్డ్ ఎవరు ఏ ఇండిపెండెంట్ పార్టీస్లో కానీ ఇండిపెండెంట్ పార్టీస్ కానీ ఇండిపెండెంట్ మనుషులు ఎవరైతే నిలబడుతున్న ఏ పార్టీకి ఏ మనిషికి చెందినవాడిని కాదు. ఇది ఓన్లీ ఒక అజిత్ కుమార్ అనే బాబు పైన ఇంట్రెస్ట్తో అతనికి న్యాయం జరగాలి అన్న ఒకే ఒక తపనతో ఇది చేస్తున్న షో. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాము, ఏ మనిషికి చెందిన వాళ్ళము కాము. It is purely పబ్లిక్లో విషయం, పబ్లిక్కి విషయం తెలియాలి. స్టార్టింగ్ నుంచి ఇదే చేస్తున్నాము. మాకు చేతనైనంత సపోర్ట్ వీళ్ళకి ఇస్తున్నాము, చేతనైనంత అన్ని చేస్తున్నాము, చేస్తాం, డెఫినెట్గా చేస్తాం. ఈ నిజానిజాలు బయటికి రావాలి. ఎస్, అక్కడ జూబ్లీ హిల్స్లో ఏ పార్టీ గెలుస్తుందో, ఏ you know A candidate గెలుస్తాడో అది ప్రజలు నిర్ణయిస్తారు. మంచి పర్సన్ని ఎన్నుకోవాల్సిందిగా మా యొక్క అభ్యర్థన అంతే. ఇప్పుడు మనం ఆ బాబు ఎవరైతే అజిత్ కుమార్ ఉన్నారో ఆ బాబుని మనం పిలుద్దాం ఇక్కడికి.
హాయ్ అజిత్, ఎట్లున్నావు?
అవును సార్. మంచిగా.
మంచిగా ఉన్నావా? మంచిగా అయినావు ఇప్పుడు, కొంచెం మంచి స్మార్ట్ అయినావు నువ్వు. కలర్ వచ్చింది, నొప్పి నొప్పిలన్నీ తక్కువైపోయినాయా?
నొప్పి తగ్గింది.
ఉన్నాయా ఇంకా? ఇంకా మెడిసిన్స్ వేసుకుంటున్నావా?
లేదు సార్. లేదు.
అమ్మ నాన్న బాగా చూసుకుంటున్నారా నిన్ను?
బాగానే.
నన్ను గుర్తుపట్టినావు కదా, ఎవరు నేను?
అవును సార్. లేదు సార్.
ఓకే, కలిసినామా మనం ఇంతకుముందు?
అవును సార్.
ఎక్కడ కలిసినాం మనం? మీ ఇంట్లో కలిసినామా, మా ఆఫీస్లో కలిసినామా, ఎక్కడ కలిసినాం?
ఆఫీస్లో ఇంట్లో ఇద్దరు రెండు సార్.
ఇంట్లో కూడా కలిసినాం కదా. Okay okay okay. So ఇట్లా బయటికి పోయి ఆడుకుంటున్నావా?
సార్.
ఆడుకుంటున్నావు కదా. సో స్కూల్ ఎప్పటి నుంచి పోతావు? స్కూల్ పోతున్నావు ఇంతకి ఇప్పుడు?
పోవట్లేదు సార్.
ఎందుకు? మంచిగా అయిపోయినావు, స్కూల్ పోవచ్చు కదా.
మళ్ళీ ఆపరేషన్ అదేదో చెప్పారు సార్, అది టెస్ట్ చేస్తేనే చెప్తున్నాను.
టెస్ట్ చేస్తే, ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఆడుకోవడం స్టార్ట్ చేసినావో కొంచెం స్కూల్ కూడా పోతే బాగుంటుంది కదా.
స్కూల్కి వెళ్తే సార్ అక్కడ అడ్మిషన్ తీసుకోలేదు,
మళ్ళీ ఇది అంటారు పెరాలసిస్ వచ్చి పడిపోతావు మళ్ళీ మంచిగా కావని అట్లా చెప్తున్నారు.
ఎవరన్నారు
అదే టెస్ట్లు చేయకపోతే ఎట్లా అయిపోతారు
పెరాలసిస్ వస్తుందని చెప్పి? ఎవరు చెప్పారు నీకు?
డాక్టర్.
డాక్టర్ చెప్పిండా పెరాలసిస్ వస్తుందని? మరి ఇంట్లో కూర్చొని చదువుకుంటున్నావా? పని నిజంగా చెప్పు, చదువుకుంటున్నావా?
తమ్ముడు
చదువుకోవాలి, కంపల్సరీ చదువుకోవాలి. చదువుకుంటేనే లైఫ్ ఉంది. ఇంకా నీకు చాలా లైఫ్ ఉంది నీకు. మిగతా మీ మమ్మీ మీ డాడీ నీకోసం ఫైట్ చేస్తారు, కానీ నువ్వు మాత్రం మంచిగా చదువుకోవాలి.
సరే
మంచిగా చదువుకొని ఒక స్టేజ్కి రావాలి నువ్వు.
సరే.
చూస్తున్నారు కదా వ్యూయర్స్, అజిత్ ఒకప్పుడు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ ఎలా ఉన్నాడో, నడవలేని స్థితిలో నడవలేని స్థితిలో అసలు తలకాయ కూడా పైకెత్తలేని స్థితిలో ఉన్న అజిత్ ఈరోజు మన ముందు నడుచుకుంటూ వచ్చారు, మాట్లాడుతున్నాడు. సో ఈరోజు మీరు అజిత్ని చూడొచ్చు. సో ఇలాగే మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి గుడ్ విషెస్, మీరు మీ ప్రార్థనలో మీరు ఏ రకంగా you know ప్రార్థనలో మీరు అజిత్ని గుర్తుపెట్టుకోవాలి, అజిత్కి బాగా కావాలని కోరుకోవాలి, కోరుకుంటున్నారు తెలుసు నాకు. సో అట్లాగే you know అజిత్కి మీరు సపోర్ట్ చేయండి. ఎవరైతే ఈ విషయంలో చేసిన తప్పులు ఎవరైతే ఉన్నారో, అది ఎవరైనా కావచ్చు, మనుషులు కావచ్చు, you know private వ్యక్తులు కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ you know servants కావచ్చు, లైక్ పోలీస్, ఎవరైనా ఉండనివ్వండి, వాళ్ళకి శిక్ష పడేలా మనం అందరం కలిసి కట్టుగా you know పోరాడదాము. అజిత్కి మాత్రం న్యాయం అనేది జరగాలి, జరిపించి తీరాలి మనం. Okay, so coming back, okay, స్కూల్కి ఎందుకు పంపించట్లేదు?
తీసుకోలేదు సార్, అడ్మిషన్ తీసుకోలేదు.
ఎందుకు?
ఇన్ని రోజులు లేట్ అయింది కదా, హాస్పిటల్లో ఉన్నారన్న కానీ నెక్స్ట్ ఇయరే ఇప్పుడు లేదు.
అవును, హాస్పిటల్లో ఉంటే కనుక మీరు మెడికల్ రిపోర్ట్స్ ఇస్తే వాళ్ళు తీసుకుంటారు కదా, ఎందుకంటే అబ్బాయి అక్కడనే చదువుతున్నాడు కదా.
మళ్ళీ ఇప్పుడు ఇది ఆపరేషను లేదంటే ఇది సర్జరీ ఉంది కదా సార్, హాస్పిటల్కి మళ్ళీ పోవాలి. ఆపరేషన్ అన్నారు అంటే మళ్ళీ అక్కడే ఉండాలి, మళ్ళీ స్కూల్ పోవద్దు, స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే సరే, అయింది అయింది. ఇప్పుడు ఎట్లాగో ఒక వన్ ఇయర్, ఇంకొక ఇది ఏంది అక్టోబర్ కదా, ఇంకొక ఇంకొక మూడు నాలుగు ఐదు నెలలే కదా. ఈ ఐదు నెలలు తనని మంచిగా చేసుకొని మళ్ళీ తన మళ్ళీ స్కూల్ రీఓపెన్ తర్వాత మళ్ళీ వేసేసి మళ్ళీ చదివించండి. సి ఫస్ట్ హెల్త్ ముఖ్యం మనకి.
నేనేమనుకున్నా సార్, ఇప్పుడు ఇంకా చూస్తా, ఇప్పుడు రేపు ఇరవై నాలుగో తారీఖు ఆహ్, కేసు ఒకటి ఉంది కదా!
అవును.
సార్‌కి చెప్తా సార్ ఇప్పుడు పర్వాలేదు నడుస్తున్నాడు. అవసరమైతే ఇంకో రెండో ఆయన కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరికి ఒక సైకిల్ ఇప్పిస్తే ఆహ్, వెళ్తారు సార్. మీరు ఏమన్నా మీరు దయించి ఒక లెటర్ ఏదన్నా స్కూల్‌లో జాయిన్ చేసుకోమని ఇస్తే బాగుంటది కదా! అని చెప్పేసి అడుగుదాం.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మేము పోయినాం సార్. ఈ అబ్బాయి మీద కేసు అయిందని పోలీసు వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళారు కదా! దానివల్ల కొంచెం వెనక్కి అడుగుతు వెనక్కి అడుగుతూ వేస్తున్నారు ఏమన్నా డౌట్ వచ్చింది.
అట్లాంటిది ఏమి ఉండదండి బాబు పైన, అట్లాంటిది ఏమి ఉండదు, అట్లాంటిది ఏం చెయ్యరు. అట్లాంటిది ఏమనంటే చెప్పండి, మనం వెళ్ళి మాట్లాడదాం. మనం వెళ్ళి ఒకసారి ఏంటి అక్కడ వాళ్ళతో ఒకసారి మాట్లాడదాము.
అదే సార్.
మాట్లాడేసి ఎవరి సపోర్ట్ తీసుకొని ఎవరి హెల్ప్ తీసుకోవాలి ఈ విషయంలో అనేది కూడా మనం చేద్దాము.
అదే సార్.
బట్ నేను మీరేం కంగారు పడకండి, కైజర్ మీ ఎంబడే ఉంటుంది. మీకు ప్రతి దగ్గర ఏ ఎక్కడ ఏ సపోర్ట్ కావాలన్నా ఎనీ టైం ఏ రాత్రైనా మీకు డెఫినెట్గా ఉంటుంది.
సార్. సార్.
మీరేం భయపడొద్దు, వీళ్ళు ఎవరో చేస్తారో ఏం చేస్తారని చెప్పేసి ఏం భయపడొద్దు. భయప మీకు అంతా భయమే ఉంటే కనుక మీరు వెళ్ళేసేసి పోలీస్ స్టేషన్లో ఒక మీరు ఒకటి మీరు ఒక కేసు ఫైల్ చేయొచ్చు, నాకు వీళ్ళతో థ్రెట్ ఉంది అని చెప్పేసి ఫైల్. సి ఇది నేను ఏదో మీరు చేయండి పోయి అని చెప్పి చెప్పట్లేదు, బట్ you know ఆ ఆస్కారం కూడా ఉంది, ఆ ఆస్కారం కూడా ఉంది, మీరేం భయపడకండి. సో రెస్ట్ వచ్చేసేసి బాబుకి ఇంకా మీరు ఏదో టెస్ట్లు అంటున్నారు, ఇవన్నీ ఇవన్నీ టెస్ట్లు ఏదైతే అంటున్నారో దీని గురించి మనం అడుగుదాం, మనం సపోర్ట్లు మీ మీరే మీరే కెమెరా మీరే కెమెరా పైన ఉన్నారు కాబట్టి, కెమెరా మీద ఉన్నారు కాబట్టి మీరే సోకాల్డ్ నాయకులని మీరే అడగండి.
అవును సార్. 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 Thank
ఎవరైతే ఖాళీద్ ఉన్నారు, నవీన్ గారు ఉన్నారు, సి కాంగ్రెస్లో ఇంకా మంచి మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మనసుతో ఆలోచించే వాళ్ళు ఉన్నారు. మన రేవంత్ గారు కూడా మనసుతో ఆలోచించేవారు, మన మనసుతో ఆలో ఆలోచిస్తారు ఆయన కూడా. మీరు ఆయనని ఆయనని వేడుకోండి. మన బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ కేటీఆర్ గారు ఉన్నారు, సో అట్లా బీజేపీ నుంచి, సో ఎవరైతే మంచి వాళ్ళు ఇంకా ఉన్నారు ఇక్కడ, మంచి వాళ్ళు అనేది ఇంకా బతికే ఉన్నారు, వాళ్ళని అడగండి మీరు.
sir.
ఇది ఎక్కడ నిజామ్స్లో రాశారా? సో టోటల్గా ఎన్ని టెస్టులు అన్నారు?
అది మూడు టెస్టులు సార్.
మూడు.
ఇదొక టెస్టు, ఆహ్, ఇ ఇదొక టెస్ట్ రాశారు సార్.
ఓకే, మీరు అడగలేదా ఎందుకు ఈ టెస్టులు దేనికని?
సార్ ఒకటేమో షుగర్ అసలు ఏ దానికి ఆపరేషన్ చేయాలా లేదా అన్నది.
అంటే షుగర్కి ఆపరేషన్ ఏముండదే,
అంటే అహా! షు ఆహ్, షుగర్ అసలు ఎట్లా వచ్చింది? దా దానికి ట్రీట్మెంటా లేదంటే ఇది ఇది జ ఆ!
ఇన్సులిన్.
దీని వలన టాబ్లెట్‌ల వలన తగ్ అసలు తగ్గుతదా లేదా అన్నది అదొకటి చేస్తా అన్నారు సార్. తర్వాత ఈ దీనికి సంబంధించింది సార్.
ఓకే, స్పైన్, వెనకాల స్పైన్కి సంబంధించింది.
అదొకటి. తర్వాత ఆహ్, జెనెటిక్ టెస్ట్.
ఓకే, చెప్పండి.
ఆ టెస్ట్ అంటే సారు అది చిన్న చిట్ స్లిప్‌లో రాసిన టెస్ట్ ఏం చెప్పారంటే, ఈయనకి షుగర్ అనేది ఉంటే రెండు వందలకి పైన పోతుంది.
ఓకే,
లేదా నలభై, యాభైకొస్తుంది సార్.
ఆహా,
అయితే వాళ్ళేం చెప్పారంటే డాక్టర్స్ ఒక వారం రోజులు తిన్న తర్వాత తినకముందు అట్లా చెక్ చేసుకొని, రాసుకొని తీసుకురమ్మని చెప్పారు సార్.
ఓకే,
అట్లా నాలుగు సార్లు ఎళ్ళిపోయినాం మేము. నాలుగు వారాలు కూడా అట్లా రాసుకొని ఎళ్ళిపోయినా. అప్పుడేమొస్తుంది ఇంజెక్షన్ వాడితేనేమో రెండు వందలకి లోపు నలభైకి యాభైకి వస్తుంది.
హ్మ్.
ఇంజెక్షన్ ఇచ్చినా ఇయ్యకపోయినా గానీ ఒకసారి డౌన్ అయిపోతుంది. తిన్న తర్వాత తగ్గిపోతుంది ఈయనకి.
హుహు.
అయితే వాళ్ళేం చెప్పారు, తిన్న తర్వాత తగ్గకుండా పెరగాలి గదా!
హ్మ్.
ఈయనకి అసలకి అసలకి ఎట్లా అటాక్ అయింది షుగర్ అనేది.
హుహు.
అంటే ఎన్ని నెలలు ఎన్ని నెలల నుంచి ఉందంటే ఈయనకి బయటపడ్డదైతే మూడు నెలలు సార్.
ఓకే.
మూడు నెలల నుంచి తెలిసింది. మూడు మూడు నెలలు ఇప్పుడు ఆయనకు షుగర్ ఉందని తెలవబట్టి.
తెలుగు బట్టి ఇదిగో.
ఆ! అది మూత్రంలో వచ్చిందని గూడా చెప్పినారు.
ఓకే.
ఈ టెస్ట్ ఈయనకి ఇంజెక్షన్ ఇవ్వాలా? లేదా నార్మల్ అయిపోద్దా?
హ్మ్.
ఎందుకంటే ఈయనకి ఒకే లెవెల్‌లో ఉండట్లేదు గదా!
హ్మ్.
ఈ టెస్ట్ అనేది చేస్తే ఆయనకి ఇన్సులిన్ గూడా వాడాల్సిన అవసరం ఉండదు. టాబ్లెట్‌లది గూడా. అసలుకి ఎందువల్ల వచ్చింది కూడా తెలిసిపోతది అని జెప్పేసి చెప్పినారు సార్.
హ్మ్.
అయితే ఈ టెస్ట్ పక్కా చేపియాలన్నారు.
ఓకే.
అయితే మేము బయట అడిగినాం సార్.
హ్మ్.
రెండు, మూడు దిక్కులు అడిగితే అక్కడ ఏం చెప్పినారంటే, మీరు ఎక్కడికైతే రాసినారో అక్కడే చేయించాలా అన్నారు.
ఓకే.
ల్యాబ్‌లో సార్‌ది నంబర్, డాక్టర్ గారి నంబర్ ఇస్తే ఆ నంబర్‌కి కాల్ చేసి మాట్లాడాం సార్.
హ్మ్.
మాట్లాడితే మనీ ఎంతవుతుందంటే, అది ఢిల్లీకెళ్ళాలని చెప్పి చెప్పారట టెస్టు బ్లడ్.
హ్మ్. హ్మ్.
అది పదివేలు అవుతుందని చెప్పారు.
హ్మ్.
అయితే తగ్గించేది ఉండదా సార్ అని అడిగాను నేను.
హ్మ్.
అడిగితే లేదమ్మా మీరు నిమ్స్ నుంచి వస్తున్నారు కాబట్టి ఒక ఐదు వందలు తగ్గిస్తాం. తొమ్మిది వేల ఐదు వందలు అయిద్దని.
అదే వేరేదేదో టెస్ట్లు అవి ఇవి అని చెప్పి చెప్పారు. ప- పది పదిహేను వేలు పైన ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఏదో చెప్తున్నారు.
ఇదేమో ఇప్పుడు షుగర్కి సంబంధించింది పదివేలు అవుతుంది అన్నారు సార్.
హ్మ్.
తర్వాత జెనెటిక్ టెస్ట్ అన్నది ఇరవై ఐదు నుంచి నలభై వేలు వరకు ఉందంట, అదొకటి.
హుహుహు.
తర్వాత ఇంకొకటి ఏదో టెస్ట్ రాసి దీనికి అడగలేదు సార్. ఇది పదిహేడు వందలు పద్దెనిమిది వందలు చెప్పారు.
హుహు.
ఈ మూడు టెస్టులు
సో అంత చే అంత చే సుమారు దగ్గర దగ్గర యాభై ఐదు అర- అరవై వేలు ఖర్చు అవుతుంది.
అరవై వేలు వస్తుంది సార్. అరవై ఐదు అరవై అరవై రెండు వేలు వస్తుంది
ఇంకా ఉన్నారు సహృదయాలు ఉన్నారు. You know డెఫినెట్గా డెఫినెట్గా మా వంతు ప్రయత్నం కూడా మేము చేస్తాము.
సార్.
ఆ, మీరు కూడా కెమెరా మీద ఉన్న కెమెరా కెమెరా ముందు ఉన్నారు కాబట్టి మీరు కూడా ఒకసారి మీ మీరు కూడా మన పబ్లిక్ మన పబ్లిక్ కూడా చాలా సహృదయులు.
Sir
ఆ, ఈ సోకాల్డ్ లీడర్స్ చెయ్యని పని పబ్లిక్ చేస్తుంది.
సార్
పబ్లిక్ వంద వంద రూపాయలు అయినా మనకి మీకు వచ్చే చందాలో మీకు you know public public ఉన్నంత సహృదయం వాళ్ళకు ఉంటుందో ఉండదో నాకు తెలియదు.
sir sir
but you know డెఫినెట్గా పబ్లిక్ బాబు కోసం అని చెప్పి చేస్తుంది. మీరు ఒక్కసారి మీరు మీ నోటి వెంట మీ మీరే పబ్లిక్ని వేడుకో, మీరు చెప్పండి, మీరే అడగండి.
sir.
చెప్పలేం మీ మాటలు మీ మాటల్ని బట్టి నో పబ్లిక్ మీకు జనాలు మన జనాలు డెఫినెట్గా you know వాళ్ళు రెస్పాండ్ అవుతారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు మాట్లాడండి.
నా కొడుకు ఇప్పటి వరకు మా చేతనైనంత వరకు పెట్టుకున్నాం సార్ మేము. మా దగ్గర ఇప్పుడు తినటానికి కూడా లేదు. కిరాయిలు కట్టుకునే పరిస్థితి కూడా లేవు. నా కొడుకు దయచేసి ఎంతో సా కొంత సాయం చేస్తే నా కొడుకు ఇన్ని టెస్టులు ఉన్నాయి చేయించుకున్నాయి. ప్రజలు మీరే కొంచెం నాకు హెల్ప్ చేస్తే నా కొడుకుని బాగు చేసుకుంటా. లేదంటే ఈ టెస్టులు అవి చేయించకపోతే మళ్ళీ యథావిధిగా అయిపోతాడు బాబు అని చెప్తున్నారు. పెరాలసిస్ వస్తుందని చెప్తున్నారు. నా కొడుకు ఇప్పుడు పర్వాలేదు, ఫస్ట్కి ఇప్పటికి ఇప్పుడు నడుస్తున్నాడు, మంచిగా ఉంది అంతా. కానీ ఇప్పుడు ఈ టెస్టులు అనేవి చేపించకపోతే మళ్ళీ ఇట్లా ఉండడని డాక్టర్లు చెప్పినారు. కొంచెం మా మీద దయుంచి కొంచెం ఎవరన్నా హెల్ప్ చేస్తే నా కొడుకుని బాగు చేపించుకుంటా.
చూసారు కదండి, ఇది అజీత్ కేస్. సో మనం ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ చూపించిన అజీత్ వేరు, ఇప్పుడున్న ఇప్పుడు మీరు చూస్తున్న అజీత్ వేరు. కాకపోతే ఇక్కడ అజీత్ వీళ్ళ తల్లిదండ్రులనో వాళ్ళ సహనం వల్లనో, వాళ్ళు నిద్రలేమి రాత్రులు గడపడం వల్లనో ఏదో ఒక అక్కడ అమ్ముకొని ఇక్కడ అమ్ముకొని మేము సపోర్ట్ చేసో కొద్దిగా బాబు అయితే ప్రస్తుతం కూర్చునేంత పొజిషన్లో ఉన్నాడు. కాకపోతే తను ఇంకా బాగా కావాలంటే ఇంకా కొద్ది ఖర్చు అవు ఖర్చు అయితే అవుతుందని వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు. నేను కూడా నిమ్స్ రిపోర్ట్ చూశాను. సో వీళ్ళ ఏదైతే you know ఈ మెడికేషన్స్కి టెస్ట్లకి దగ్గర దగ్గర యాభై యాభై ఐదు అరవై మధ్యలో అరవై వేలకి మధ్యలో ఖర్చు అవుతుంది. ప్లీజ్ సహృదయులు, మీరు చూస్తున్న జనాలు ఎంతైనా పర్లేదు, కింద ఒక నంబర్, నేను వీళ్ళ నంబరే కింద స్క్రోల్ చేస్తాను. ఆ నంబర్కి మీకు చేతనైనంత, ఇది ఇది ఫోర్స్ కాదు, ఇది ఎవరిని ఫోర్స్ చేయట్లేదు, మీకు చేతనైనంత మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని ఈ యొక్క మా కైజర్ యొక్క ప్రార్థన.